అండి, టమాటా పచ్చడి ఇలా చేసుకోండి. మనకు రైస్ తోటి అయితే కడుపు నిండా అన్నం తినేయచ్చు. కూరలన్నీ పక్కకు పెట్టి దీంతోటే తింటారు, అంత బాగుంటుంది. నేను హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నట్లు మధ్యలో కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆ టమాటా ముక్కలను అందులో వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకొని ఇప్పుడు పై తొక్క తీసేసి టమాటా ఉడికినాక ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, ఒక పావు స్పూన్ పసుపు వేసి స్టవ్ ఆపుకొని అది పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకోండి. ఇప్పుడు దాంట్లో కొన్ని ఉల్లిగడ్డలను కొంచెం కొత్తిమీర వేసి అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం పోపు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, మళ్ళీ ఉల్లిగడ్డలు వేసుకొని అదంతా పోపు అంతా వేగినాక మనం పచ్చడి అంతా అందులో వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకోండి. సూపర్ టేస్ట్తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి.